అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి జూన్ మూడవ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం గురువు గారు మీరు ఉన్న చోటనే మీకు ఫోన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero three zero one zero eight two double nine గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ మూడవ తేదీన మీకు ఏ విధంగా ప్రతికూల అని అనుకూలతలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే ఈ రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు చాలా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎక్కువగా మితిమీరినటువంటి కోపం వీరికి వచ్చినప్పటికీ కూడా ఆ కోపాన్ని తగ్గించుకునేటటువంటి సామరస్యం వీరికి బాగా తెలుసు. అంటే ఏ విషయంలో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ఏ వ్యక్తులతో ఎలా మాట్లాడితే వారికి నచ్చుతుంది, ఎలా మాట్లాడితే వారికి ఉన్నటువంటి పొగరు తగ్గుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా వీరికి బాగా తెలుసు. ఎందుకంటే వీరికి ఫేస్ రీడింగ్ చేయడం బాగా తెలుసండి. అంటే ఎదుటి వ్యక్తులు ఎలా మాట్లాడుకుంటారు, ఎలా థింక్ చేస్తారు, వారి యొక్క అంటే వారి బిహేవియర్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా వీరు చిన్నప్పటి నుండి అలాంటి వ్యక్తులతో తిరిగి అలవాటైనటువంటి రాశి జాతకులు అని చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే సమాజంలో ఎలా ఉంటారు, జనాలు ఏ విధంగా అవసరం ఉన్నప్పుడు ఎలా ఉంటారు, అవసరం లేకపోతే ఎలా ఉంటారు, ఇలాంటివన్నీ కూడా వీరు చూసి పెరిగారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారికి అన్ని విషయాల యందు చాలా చక్కగా అవగాహన అనేది చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అందులోనూ ఈ రాశివారు చిన్నప్పటి నుండి కూడా కుటుంబ సమస్యలు కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా వీరిని పలకరిస్తూ ఏదో ఒక విధంగా వీరిని ఈ రాశి వారిని ఏదో ఒక సమస్యలు అయితే ఎప్పుడూ కూడా వీరికి చుట్టూ ఉంటూనే ఉంటాయండి. ఒక ముళ్ళ కంపలాగా ఎప్పుడూ కూడా వీరికి చుట్టూ కమ్మేస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వీరేంటంటే ఎక్కడా కూడా అధైర్యపడరు, అలాగే ఎవరికీ కూడా లొంగరు. ఏదైనా కానీ మేము ఇలాగే ఉండాలి, ఇలానే ఉంటాము, మా యొక్క నిజాయితీ, అలాగే మేము చేసినటువంటి పని, మా కష్టం ఏది కూడా వృధాగా ఉండదు. మా కష్టానికి అలాగే మా యొక్క నిజాయితీకి భగవంతుడు ఏదో ఒక విధంగా మంచి తీర్పునైతే ఇస్తాడు అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతారు. నమ్మడమే కాకుండా ఆ యొక్క ప్రతి ఒక్క అంటే ప్రతి విషయాల్లో కూడా వీరి నిజాయితీని ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తారు కూడా. కొన్ని సందర్భాల్లో ఏమిటంటే కొంతమంది వ్యక్తులు వీరిని వీరి యొక్క నిజాయితీని చూసి ఓర్చుకోలేక వీరిని కొంచెం సమాజంలో బ్యాడ్గా చేయాలని చెప్పి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరు ఎక్కడా కూడా లొంగకుండా వారికి తగినటువంటి సమాధానం ఇస్తూ ఉంటారు. అలాగే బంధాలకు బంధుత్వాలకు చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అని చెప్పి చెప్పుకున్నాం కదా. వీరికి ఏంటంటే కొంతమంది బంధాలు కానీ బంధుత్వాలు కానీ వీళ్ళను చాలా రోజుల నుండి అవాయిడ్ చేసినటువంటి బంధాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చండి. వీరికి వచ్చేటటువంటి ఒక మంచి గౌరవం, మర్యాద, ఒక మంచి అంటే వీరికి సమాజంలో వచ్చేటటువంటి పేరు ప్రతిష్టలు కావచ్చు, ఇలా ఏవైనా కావచ్చు, వీళ్ళ యొక్క ఉన్నత స్థితిని వారు తెలుసుకొని తప్పకుండా వారైతే వీరి యొక్క సహాయం కోసం దగ్గరకు రాబోతున్నారు రేపటి రోజున. అంటే ఏ పరిస్థితిలోనైనా ఏ సంఘటన ద్వారా అయినా కానీ వారు రేపటి రోజున మీ దగ్గరకు వస్తారు. వచ్చి వారి తప్పులను తెలుసుకొని మిమ్మల్ని మన్నించమని చెప్పి వేడుకుంటారు. ఏ బంధాలైతే మీరు దేనికి పనికిరారు, ఇక మీరు వేస్ట్ అని చెప్పి ఎవరైతే నలుగురిలో మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళల్లో ఇద్దరు వ్యక్తులు, ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా ఇద్దరు ఇద్దరు కూడా స్త్రీలు కావచ్చు, ఇలా ఏ వ్యక్తులైనా కావచ్చు, మీ బంధానికి అంటే మీ దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు కావచ్చు, లేదంటే మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మీకు వచ్చేటటువంటి ఉన్నతి చూసి, లేదంటే మీకు వచ్చినటువంటి మంచి పేరు ప్రతిష్టలను చూసి దగ్గరకు వచ్చేటటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండరు. కాబట్టి ఆ వ్యక్తులతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తులను మరలా తిరిగి మీరు కనుక మీ జీవితంలో వారికి స్థానం కల్పించారు అంటే కనుక మీరు ఫ్యూచర్లో ఇంకా ఎక్కువగా వారి వలన ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయక తప్పదు. అంటే ఏంటంటే మనకి ఏదో ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఎప్పుడూ కూడా ఉండకూడదండి. వారి ప్రేమైనా, కోపమైనా, అహంకారమైనా ఇక ఏవైనా కానీ మన దగ్గర ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండాలి. పోనీలో వీడికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పి మనం అర్థం చేసుకుంటాం. లేదంటే ఏదైనా కానీ నలుగురిలో కొంచెం ఏది లేకపోయినా కొంచెం స్టేటస్గా బిహేవ్ చేయాలి అని చెప్పి నలుగురిలో కొంచెం ఏదైనా అంటే బిల్డప్ ఇస్తూ ఉంటారులే వీడి బతికింతే అన్నట్టుగా మనకు ముందు నుంచి వాడి గురించి తెలిసైనా ఉండాలి. అలా ఇలా కాకుండా ఒక్కసారిగా అంటే మనల్ని కొంచెం గిల్టీగా మనకు మనమే మీరు దేనికి పనికిరారు అని చెప్పి నలుగురిలో ఎవరైతే మనల్ని పదే పదే కించపరుస్తూ మనల్ని వేస్ట్ అని చెప్పి మన నుండి పక్కకు వెళ్ళిపోయిన వాళ్ళు మరలా మనకి ఏదైనా ఒక స్టేటస్ వచ్చిందని చెప్పి మన దగ్గరకు వచ్చారు అంటే ఖచ్చితంగా వారు ఏదైనా అవకాశం కోసమైనా రావాలి, లేదంటే వారికి ఏదైనా అవసరం కోసమైనా రావాలి. కాబట్టి ఈ రెండు విషయాలను కూడా మీరు మనసులో ఉంచుకొని ఆ వ్యక్తులు మరలా మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నాలు మొదలు పెట్టారు కాబట్టి వస్తే మాత్రం ఏదో ఒక సందర్భంలో వారికి తగినటువంటి జవాబును అంటే అతి కూడా కోపంతో కాకుండా సున్నితంగా వాళ్ళనైతే తిరస్కరించండి. ఇక అలాగే రేపటి రోజున సరదా కోసం మీరు పాత స్నేహితులను కలుసుకుంటారు. వారితో చక్కగా టైం అనేది స్పెండ్ చేస్తారు, బయటకు వెళ్తారు. చాలా సమయాన్ని వారితో స్పెండ్ చేయడమే కాకుండా చిన్ననాటి మిత్రులను కలుసుకున్న తర్వాత చిన్నప్పటి విషయాలన్నీ కూడా ఒకసారి గుర్తుకు చేసుకొని చాలా ఆనందంగా రేపటి రోజున మీరైతే లైఫ్ని లీడ్ చేయబోతున్నారని చెప్పుకోవాలి. సంతోషం, ఆనందం ఇలా ఇవన్నీ కూడా ఒక్క రోజులోనే మీరు రిలాక్సినేషన్ వల్ల మీరు మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోబోతున్నారు. అలాగే పాల వ్యాపారానికి చెందినవారు ఈరోజు ఆర్థికంగా మంచి ప్రయోజనాలను, లాభాలను పొందుతారండి ఈ రాశివారు. అలాగే ఒక పాత ఒప్పందం మీకు కొన్ని సమస్యలను కూడా కలిగించేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అని అనుకుంటారు. అలాగే మీ యొక్క వస్త్రధారణ పట్ల కొంచెం జాగ్రత్త వహించండి, లేదంటే మీ ప్రియమైన వారి యొక్క కోపానికి గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వస్త్రధారణ విషయంలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను, కళ్ళను తెరిచి ఉంచండి. ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చేటటువంటి చిట్కాను తెలుసుకుంటారు. కాబట్టి మీకు కలిగేటటువంటి మంచి విషయాలను వారి ద్వారా తెలుసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే వినడం, చూడటం చేయండి. దానివలన ఫ్యూచర్లో మీకు ఏదైనా కానీ, అంటే వారి యొక్క సలహాలతో కావచ్చు, లేదంటే ఏదైనా వారు ఇచ్చేటటువంటి మంచి మాటలు కావచ్చు, మీకు ఫ్యూచర్లో ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి. అలాగే మీకున్నటువంటి అభిరుచులు రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామి తెలుసుకొని మీకు చక్కగా ఇంట్లో మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ కూడా చేసి పెడుతుంది. అలాగే మీ పాత స్నేహితులను కూడా కలుసుకోవడం వల్ల వాళ్ళను ఇంటికి తీసుకువెళ్ళడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీకు చాలా ఉత్సాహంగా మీ మనసును ఉంచేలా చేస్తాయి. అలాగే కొన్ని విషయాల్లో మీ జీవిత భాగస్వామి కొన్ని మాటలను మీ నుండి నిరాకరించవచ్చు. దానివల్ల మీకు కొంచెం కోపం అయితే కలుగుతుందండి. అయితే ఎటువంటి ఇబ్బంది కూడా కనిపించడం లేదు. చక్కగా మీరైతే మరలా వెంటనే ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మరలా రియలైజ్ అయితే అవుతారు. అలాగే రియల్ ఎస్టేట్ వాళ్లకు, వ్యాపార రంగానికి చెందిన వారికి, ఇలా ఏ రాశి ఈ రాశి వారికి ఏ ఒక్క వృత్తి రంగానికి సంబంధించిన వారైనా కానీ రేపటి రోజున అన్నీ కూడా మీ పనుల్లో అనుకూలమైనటువంటి మంచి మార్పులే చూస్తారు. అలాగే కుతూహలాన్ని రేకెత్తించేటటువంటి మంచి విషయాలను కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. అలాగే ఆ విధంగా మానసిక వ్యాయామం కూడా చేసుకుంటారండి. ఇక మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టేటటువంటి మూడ్లో ఉంటారు. కానీ మరలా మీరు ఇలా చేస్తే ఎందుకు చేస్తామా అని చెప్పి బాధపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే బయటకు వెళ్ళినప్పుడు తెలియనటువంటి వ్యక్తులతో ఎక్కువగా మీ యొక్క విషయాలను చెప్పుకోవడం కానీ, మీ బలం బలహీనతలు వారి గురించి వారికి చెప్పుకొని మరలా అయ్యో ఎందుకు చెప్పామా, ఇలా చెప్పకుండా ఉంటే బాగుండేది కదా అని చెప్పి మరలా ఎక్కువగా ఆలోచించేటటువంటి విషయాలు కూడా జరుగుతాయి. కాబట్టి మీకు ఎవరైనా కొత్తగా పరిచయం అయితే ఆ వ్యక్తులతో ఎంతవరకు మాట్లాడామా అన్నట్లుగా ఉండండి. ఇక ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయండి. అలాగే మీ ప్రియమైన వారి యొక్క మనసును రేపటి రోజున మీరు పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీరుండే చోటుకు మీ యొక్క పై అధికారిని, అలాగే సీనియర్లను సీనియర్ను ఆహ్వానించడానికి కూడా రేపటి రోజున మీరు పూనుకుంటారు. అలాగే డబ్బు, ప్రేమ, కుటుంబం వీటి గురించి ఎక్కువగా ఆలోచించి మీ మైండ్ అయితే డిప్రెషన్లోకి వెళ్ళే విధంగా చేసుకోకండి. ఆధ్యాత్మికంగా మీ యొక్క మనసును మళ్లించండి. అలాగే ఆత్మ సంతృప్తి కోసం ఎక్కువగా ఆలోచనలు చేయాలి కానీ డబ్బులు ఇలాంటివన్నీ కూడా శాశ్వతం కాదని చెప్పి తెలుసుకోండి. డబ్బు మీరు ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యం అనేది మీరు కొనుక్కోలేరు. కాబట్టి డబ్బుతో ఏదైనా కొనుక్కోవచ్చండి, ఆరోగ్యాన్ని తప్ప. కాబట్టి ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పి మనకు తెలుసు కదా. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యం కోసం మీరు మనసును ఎక్కువగా చికాకులు, డిప్రెషన్లకు ఇలాంటివి ఏమీ కూడా గురి కాకుండా ఆధ్యాత్మికంగా భగవంతుడి యొక్క భక్తి గీతాలను ఆలకించడం, దేవాలయాలకు వెళ్ళి రావడం ఇలాంటివి చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండాలి అని అనుకుంటే మాత్రం హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శని భగవానుడి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఈ రాశి వారి యొక్క అధిపతే శని భగవానుడు కాబట్టి మీకు తప్పకుండా శని భగవానుడి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. కాబట్టి నవగ్రహారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఏదైనా ప్రతికూలతలు ఉంటే అనుకూలంగా మీకు మారతాయి. అలాగే మీ జీవితం కూడా రేపటి రోజున చాలా సంతోషంగా మీరైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలను అధిరోహించి చక్కగా మీరైతే ఆనందంగా రేపటి రోజున గడపబోతున్నారనే చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారు రేపటి రోజున మీ జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.